Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
తప్పక. జాతి రత్నాలు అంటే ఫస్ట్ ఏంటని తెలుసుకుందాము. జాతి రత్నాలు అంటే మనం చెప్పేది ఏంటంటే ప్రెషియస్ స్టోన్స్ అన్నమాట.
ఓకే.
అసలు ప్రెషియస్ స్టోన్స్ అంటే ఏంటి, మనకి ఎలా వస్తాయి? ఏదైనా సరే మనకి భూమి నుంచి రావాల్సిందే.
అవును.
మనకి మామూలుగా కూడా దిష్టి తీస్తూ ఉంటాము. దేంతో తీస్తారు? ఉప్పుతో తీస్తాం.
అవును.
అది కూడా సరే సముద్రం నుంచి వస్తుంది, కానీ భూమి నుంచి రావాలి.
అవును. అవును.
అంటే ఏంటి అసలు మినరల్స్కి నెగటివ్ ఫోర్సెస్ కానీ, నెగటివిటీని కానీ, నెగటివ్ ఎనర్జీని కానీ అట్రాక్ట్ చేయ చేసే ఒక తత్వం ఉంది అనేది ఫస్ట్ పాయింట్.
ఓకే.
సో జాతి రత్నాలు అనేవి ఏంటి? జనరల్గా కూడా మనకి అవి మినరల్స్, సో కాంపోజిషన్స్ అన్నమాట.
ఓకే.
సో ఈ కాంపోజిషన్స్ వేసుకుంటే ఎలా వేసుకోవాలి అనేది వెరీ ఇంపార్టెంట్. దాని గురించి మాట్లాడుకుంటాము. సో అది వేసుకుంటే తప్పక ఉన్నత స్థాయికి రావడం అనేది జరుగుతుంది.
ఓకే.
ఎందుకని ఇది మాట్లాడుకుంటామంటే మనం మనం చూసాము అంటే లైఫ్ ఏమో సాఫీగా వెళ్తూ ఉంది, ఒక ఒక పద్ధతిగా వెళ్తూ ఉంది, అసలు ఎత్తు లేదు పల్లం లేదు అనుకుందాం కాసేపు.
అవును. అవును. అవును.
ఓకే, అది వెళ్తూ ఉన్నప్పుడు ఏంటంటే జాతి రత్నాలకి ఎంత పవర్ ఉందంటే అది వేసుకుంటే ఎక్కడికో వెళ్ళిపోతారు. అంటే లిఫ్ట్ ఎక్కినట్టే.
అవును.
లిఫ్ట్ అంటే ఒక బటన్ నొక్కితే పైకి వెళ్ళిపోతాము. సో అలా అంత పవర్ ఉందన్నమాట. అంటే ఏదైనా అప్లిఫ్ట్ చేయగలదు, పైకి తీసుకెళ్లే ఒక పవర్ అనేది జాతి రత్నాలకి ఉందన్నమాట.
అవును. ఓకే.
సో జాతి రత్నాలు ఎప్పటికైనా సరే జాతక రీత్యా మనం వేసుకోవాలి. అంటే ఎవరెవరు జాతకం బట్టి వేసుకోవాలి. దీంట్లో ఏంటంటే చాలా మంది కన్ఫ్యూజన్ కూడా ఉంటుంది.
అవును.
ఏంటి, నేనేమో ఈ రాశిలో పుట్టాను, ఇది వేసుకోవాలి. ఇప్పుడు రాశి అంటే ఏంటంటే రాశికి అధిపతి ఉంటారు, అలాగే నక్షత్రానికి అధిపతి ఉంటారు, ఇవి ఉంటాయి.
అవును.
అండ్ ఆల్సో మనకి ఇంకోటి చూసాము అంటే దశ విశేషాలు, టైం పీరియడ్. ఎప్పటికైనా మనం మాట్లాడుకునేది ఏంటంటే టైం కలిసి రావాలి. సో జాతకం చూసుకున్నప్పుడు ఎవరికి ఏం కావాలి, ఏది వేసుకుంటే బాగుంటుంది అనేది ఎవరి మటుకు వాళ్ళు నిర్ధారించుకునేది కాదు. అది ఒక ప్రొఫెషనల్ అస్ట్రాలజర్ దగ్గరికి వెళ్ళి చూసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు సపోజ్ ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తాం, క్రోసిన్ అనేది జ్వరం వస్తే అందరూ వేసుకోవాలని అందరికీ తెలుసు, చిన్నపిల్లలు కూడా చెప్తారు. కానీ ఈ జ్వరానికి ఏ యాంటీబయాటిక్ వేసుకోవాలి, ఈ నొప్పికి ఏం వేసుకోవాలి, ఎక్కడ ఎలా నొప్పి వస్తే ఏది వేసుకోవాలి అని ఒక డాక్టర్ అంటే ఎందుకు అది చదువుకుని వాళ్ళకి ఆ పర్స్పెక్టివ్ అనేది డిఫరెంట్ ఉంటుంది వాళ్ళకి.
డాక్టర్ చెప్తాడు. అవును.
మనం వేసుకునే బదులు, సెల్ఫ్గా చేసుకునే బదులు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి ప్రిస్క్రైబ్ చేసి తీసుకోవడం అనేది ఇంపార్టెంట్. ఎందుకు హెల్త్ అనేది అంత ఇంపార్టెంట్ కనుక. అలాగే లైఫ్ అనేది ఎవరికైనా ఇంపార్టెంట్, ఎవరి లైఫ్ మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది.
అవును.
సో జాతక రీత్యా జాతి రత్నాలు వేసుకుంటే కనుక తప్పక ఉన్నత స్థాయికి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు మనం సినిమా యాక్టర్స్ ని చూసుకున్నా కూడా పెద్ద పెద్దవి రాళ్ళు వేసుకుంటూ ఉంటారు.
అవును.
సో దాని పవర్ అనేది మనకేంటంటే జాతకం చూసినప్పుడు ఎన్ని ఎంత పవర్లో వేసుకోవాలి, ఏ మోతాదులో వేసుకోవాలి అనేది తెలుస్తుంది అనమాట. అంటే పవర్ దేనికి వస్తుంది? ఈ జాతి రత్నాల్లో ఏంటంటే మన ప్లానెటరీ గ్రహాల ఎనర్జీ మన మీద పడుతుంది జాతి రత్నం వేసుకున్నప్పుడు, అంటే బెనిఫిక్ రిజల్ట్స్ ఇస్తాయి అని, శుభ ఫలితాలు ఇస్తాయి అని చెప్పడానికి మనం ఎక్కువ జాతి రత్నాలు అనేది ప్రిస్క్రైబ్ చేస్తాము, ఇస్తాము.
ఓకే.
అలాగే మన దగ్గర ఏంటంటే జెమాలజిస్ట్ ఉన్నారు, ఎందుకంటే ఇది వెరీ ఇంపార్టెంట్. జెమాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి సర్టిఫైడ్ జెమ్స్ తీసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే దాంట్లో క్రాక్స్ ఉండకూడదు, అలాగే కల్మషం ఉండకూడదు. మనం ఏ మినరల్ అయినా కింద నుంచి మనం తీసినప్పుడు ఏదో ఒక కాస్త ఉంటుంది, ఆ మినరల్ కాంపోజిషన్ డిఫరెంట్ గా ఉంటుంది.
అవును.
అవన్నీ వేసుకున్నప్పుడు ఈ జాతిరత్నం ఎంత పైకి నిన్ను తీసుకెళ్తుందో అది కింద దిగజారుతుంది అనమాట. అంత కిందకి తీసుకెళ్లే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
ఓకే.
అందుకోసమే అందరికి మనం జాగ్రత్తలు చెప్పేది ఏంటి, జాతిరత్నాలు తీసుకున్నప్పుడు జాగ్రత్త పడాలి, ఒక జాతిరత్నం వేసుకున్నప్పుడు జాగ్రత్త పడాలి.
ఓకే.
ఎందుకంటే చాలా మంది ఫ్యామిలీస్ లో కూడా వాళ్ళు తప్పైన జాతిరత్నం వేసుకుని కిందకి దిగజారిపోయిన వాళ్ళు బోలంత మంది ఉన్నారు. బిజినెస్ లో లాసెస్ రావడం కానీ, లైఫ్ లో లాసెస్ రావడం కానీ, ఒక గోల్ని అనుకున్నప్పుడు సాధించిపోవడం కానీ ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. కానీ ఒక జాతిరత్నం Horoscope ని చూసి, అంటే మన కుండలిని చూసి లేకపోతే మన జాతకాన్ని చూసి కరెక్ట్ అయినది వేసుకుంటే అది మనకి పడింది అంటే తప్పక ఏంటంటే ఉన్నత స్థాయికి వెళ్ళే ఛాన్సెస్ చాలా ఎక్కువ. మేషరాశి వాళ్ళకి మనం చూసుకున్నాము అంటే అధిపతి ఏమో కుజుడయ్యాడు.
ఓకే.
సో కుజగ్రహం బేసిక్గా ఏంటంటే చాలా అగ్రెసివ్ గ్రహం, అంటే రెడ్ ప్లానెట్ అంటాం అనమాట.
ఓకే.
సో రెడ్ ప్లానెట్ అంటే ఏంటంటే చాలా వాళ్ళకి ఉన్నత స్థాయికి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి అగ్రెసివ్ నేచర్ అనేది ఉంటుంది, అలాగే స్పీడ్ ఉంటుంది అనమాట.
ఓకే.
వాళ్ళ థింకింగ్ కూడా అంత స్పీడ్గా ఉంటుంది. తొందరగా ముందుకు వెళ్ళిపోవాలి, ముందుకు ముందుకెళ్ళిపోదాం అండ్ తొందరగా పరిగెడదాం అనే ఒక ఇది ధ్యాస ఉంటుంది వాళ్ళకి.
అవును.
సో ఇదేంటంటే ఒక్కొక్కసారి నెగటివ్ సైడ్ మనం చూసుకున్నాం, ఫ్లిప్ సైడ్ చూసుకున్నాము అంటే కరెక్ట్ అయిన డెసిషన్స్ తీసుకోలేకపోతారు. కొంచెం ఆలోచించుకుని డెసిషన్ తీసుకోవాల్సిన ఛాన్సెస్ చాలా ఉంటాయి మన లైఫ్లో.
ఓకే.
సో అగ్రెసివ్ నేచర్ ఉండటం చాలా మంచిది, ఆ దూకుడు అంటాం, ఆ దూకుడు ఉండడం చాలా మంచిది. కానీ ఏంటంటే కరెక్ట్ డెసిషన్ తీసుకోవాలి ఆ టైంకి. తీసుకున్నప్పుడు మనకి ఫలితాలు అనేవి కూడా మంచి వస్తాయి. సో జనరల్గా మనం ఎప్పటికైనా చెప్పుకోవాలి అంటే మనం మేషరాశి వాళ్ళకి మనకి ఆ, కూరలు చెప్పుకుంటాం, పగడం చెప్తాం అనమాట.
పగడం. ఓకే.
సో పగడం వేసుకోవాలి అని చెప్తాము. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ రాశిలో ఏమో మనకి నక్షత్రాలు అశ్విని, భరణి, కృతిక ఉంటాయి. మళ్ళీ అశ్విని నక్షత్రం వాళ్ళు ఏంటంటే కేతు గ్రహం అధిపతి, అలాగే భరణి ఏంటంటే శుక్రగ్రహం అధిపతి, కృతిక అంటే సన్. సో జనరల్ గా మనం రాశి గురించి మాట్లాడుకుంటున్నాం కనుక మనం ఏమో కోరల్ అని చెప్పాం, అంటే పగడం అని చెప్పాము.
అవును.
అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే పగడం ఏంటి త్రీ క్యారెట్స్ పైన వేసుకోవాలి. అది ఏంటంటే ఏ రోజు వేసుకోవాలి, ఏ వేటి వేలికి వేసుకోవాలి, ఏ ఫింగర్కి వేసుకోవాలి, అలాగే ఏ చేతికి వేసుకోవాలి, ఎంత పవర్తో వేసుకోవాలి అనేది వెరీ ఇంపార్టెంట్.
ఓకే.
అలాగే ఏంటంటే జనరల్గా మనం చెప్పేది ఎక్కువ మనం పసిడిలో చెప్తాం, అంటే గోల్డ్లో వేసుకోవాలి అని చెప్తాం, రింగ్ ఫింగర్కి వేసుకోవాలి అని చెప్తాం అనమాట.
ఈ ఫింగర్కి.
Ring finger that right hand ఎక్కువ చెప్తాం.
Okay, right hand.
అది ఎస్పెషల్లీ బెనిఫిక్ అయితే, అంటే ఏంటంటే శుభగ్రహం అయితే ఆ జాతక స్కూల్కి.
Okay.
అలాగే ఏంటంటే if it is a malefic అంటే ఏంటంటే అశుభగ్రహం అనే కొంచెం పాప పాప అయ్యాడంటే మనమేమో సిల్వర్లో వేసుకోమని చెప్తాం అనమాట.
Okay. Okay.
And left హ్యాండ్లో వేసుకోమని చెప్తాం. అలాగే ఏంటంటే రెండు రెండు ఇప్పుడు పగడం ప్లస్ పర్ల్, పగడం ప్లస్ డైమండ్ ఇలా కూడా చెప్తాం. ఇవన్నీ ఏంటంటే దశా విశేషాలు బట్టి కూడా మనం చెప్తూ ఉంటాం అనమాట.
Okay.
And జనరల్గా ఇదేంటి ఎప్పటికైనా మంగళవారం మంగళవారం వేసుకోమని చెప్తాం. ఆ మంగళవారం కూడా ఏంటంటే మళ్ళా తారాబలం ఉండాలి వాళ్ళకి.
Okay.
So తారాబలం అంటే ఎలా ఉంటుంది, వాళ్ళ రాశిని బట్టి ఉంటుంది అనమాట. ఆ తారాబలం బట్టి మనం ఈ రోజు వేసుకోమని చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే ఏంటంటే మనం జాతిరత్నం ఇస్తాం కూడాను మనం. సో మన దగ్గర జెమాలజిస్ట్ మంచి వాళ్ళు ఉన్నారు. సో Certified Gems ఇస్తారు.
Okay.
వాళ్ళకి ఏంటంటే not only Gems ఇవ్వడం, ఒక ఆభరణం చేయించి ఇవ్వాలన్నా కూడా మనం చేయించగలం.
Okay.
So పగడం జనరల్ గా మనం చూసుకున్నామంటే రింగ్ లో వేసుకోవచ్చు, అలాగే మెడలో ఒక లాకెట్ కింద కూడా వేసుకోవచ్చు. ఇదే ఆడవాళ్ళకి ఏంటంటే మన మంగళసూత్రాలు కూడా ఇస్తూ ఉంటారు.
అవునవును.
సో ఆ పర్ల్స్ కూడాను ఇవి కూడా అనమాట. సో ఒక్కొక్కళ్ళ జాతక రీత్యా మనం చెప్పడం అనేది జరుగుతుందన్నమాట. అలాగే ఇది చేసినప్పుడు కూడా మనం పూజలు కూడా చెప్తూ ఉంటాం పరిహారాల కింద. సో జనరల్ గా అయితే మనం ఏంటి మార్స్కి సుబ్రహ్మణ్య స్వామికి చేయమని చెప్తాము. అలాగే పూజ జపం చేయడం కానీ, లేకపోతే పూజలో పెట్టి ఇవ్వడం కానీ, గుళ్ళో పెట్టి క్లెన్స్ చేసి అంటాం, ఎనర్జైజ్ చేసి ఇవ్వడం, పూజ చేసి ఇవ్వడం అనేది ఉంటుందన్నమాట.
అవునవును. ఓకే. చేసేవాడు.
ఇవన్నీ చేసి వేసుకుంటే ఇంకా ఉన్నత స్థాయికి రావడం కానీ, అంటే పాజిటివ్ ఎనర్జీ ఎక్కువ అనేది కనిపిస్తుంది.
అవును అవును.
అలాగే ఇవన్నీ ఎందుకు వేసుకుంటారు జాతిరత్నాలు? ఏదైనా మనకి నెగటివ్ ఎఫెక్ట్స్ అనేది ఉందంటే, లేకపోతే ఏదైనా పని అవ్వట్లేదు, చాలా ప్రయత్నిస్తున్నాం పని అవ్వట్లేదు, నేను చాలా మందికి ఇచ్చున్నాను.
ఉంటే.
అలాగే ఉద్యోగంలో స్థిరంగా ఉండాలి, స్టెబిలిటీ కావాలి అన్నా కూడా వేసుకుంటూ ఉంటాం అన్నమాట.
ఓకే.
ఇస్తాం యాక్చువల్గా, అలాగే వేసుకుంటూ ఉంటారు కూడాను. సో ఇవన్నీ చూసుకున్న తర్వాతే మనం ఒక జాతిరత్నం అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
జనరల్గా జాతిరత్నాలు ఏంటంటే కింద ఉన్న వాళ్ళని ఎక్కడికో పైకి తీసుకెళ్లే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. కరెక్ట్ అయిన జాతిరత్నం వేసుకోవాలి అప్పుడే.
ఓకే.
పన్నెండు రాసులకి ఆధిపత్యం లేదు. అందుకని మనం ఏడు గ్రహాల గురించి మాట్లాడుకున్నాము. అందుకని జాతి రత్నాలు లేవని కాదు కదా.
ఓకే.
రాహుకి కేతుకి కూడా మనకి ఏంటంటే జాతి రత్నాలు అనేది మనకి వేదిక Astrology లో చెప్పున్నారనమాట.
ఓకే.
సో జనరల్ గా మనం చూసాము అంటే రాహు దశ వచ్చినప్పుడు, అలాగే రాహు మంచి పొజిషన్ లో ఉన్నప్పుడు, లేకపోతే రాహు అంత మంచి పొజిషన్ లో లేనప్పుడు, అంటే పొజిషన్ చూసుకుని మనం ఏమో జాతి రత్నాలు అనేది ఇవ్వడం జరుగుతుంది. అది కూడా మనం ఏంటంటే గోమేధికం అనేది ఇస్తాము.
ఓకే.
నేను నా నా దగ్గర ఉంది చూడు, ఇది గోమేధికం.
ఓకే.
ఎప్పటికైనా ఈ ఫింగర్కే వేసుకుంటాం అన్నమాట. ఓకే, అది కూడా లెఫ్ట్ లో వేసుకోవాలా రైట్ లో వేసుకోవాలా అనేది మనం చెప్పడం అనేది జరుగుతుంది ఎప్పుడు జాతకం చూసినప్పుడు.
ఓకే.
అలాగే ఏంటంటే మనకి ఎప్పుడు వేసుకోవాలి, ఏ రోజు వేసుకోవాలి అనేది కూడా చెప్పడం జరుగుతుంది. గోమేధికం అనేది ఏంటంటే లైట్ బ్రౌనిష్ కలర్ లో ఉంటుంది, ఎల్లోయిష్ బ్రౌన్ ఎలా ఉంటుంది ఆ కలర్ లో ఉంటుంది అనమాట.
ఓకే.
సో అది వేసుకోవడం కూడా ఏ రోజు వేసుకోవాలి, ఎప్పుడు వేసుకోవాలి, ఏ పరిస్థితిలో వేసుకోవాలి అనేది చెప్పడం జరుగుతుంది. ఇది ఎప్పటికైనా మనం ఏంటంటే సిల్వర్లోనే ఇస్తాము. అండ్ ఆల్సో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే దీనికి వెయిట్ అంటే ఏంటి, ఎన్ని క్యారెట్స్లు వేసుకోవాలి అనేది వెరీ ఇంపార్టెంట్. అంటే త్రీ క్యారెట్స్ నుంచి మనం చెప్తాము, కానీ ఒక్కొక్కసారి ఏంటంటే ఎయిట్ వేస్తాము, టెన్ వేస్తాము, five, depending on the position అనమాట.
ఓకే. అవును అవును అవును. ఓకే.
ఇవన్నీ జాతక రీత్యా మనం చెప్పడం జరుగుతుంది, ఇవ్వడం కూడా జరుగుతుంది అనమాట. అలాగే ఏంటంటే కేతు గ్రహానికి కూడాను, కేతుకి మనం చెప్పేది ఏంటంటే వైడూర్యం అంటే ఏంటి, క్యాట్స్ I అంటాం అనమాట. చాలా బాగుంటుంది చూడ్డానికి, చాలా లైట్ గ్రేయిష్ కలర్, మధ్యలో నిజంగానే ఐలా ఉంటుంది, అది చాలా చాలా బాగుంటుంది.
అవునా? ఓకే.
అది కూడా ఎప్పుడు ఇస్తామంటే ఈ స్టోన్ కూడా మనం లైట్ గా తీసుకోవడానికి లేదు. అది ఎప్పుడు ఇస్తాము అనేది ఏంటంటే జాతకం బట్టి, జాతక రీత్యా వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుందన్నమాట. అండ్ ఆల్సో ఏంటంటే కేతు దశ వచ్చినప్పుడు కానీ, లేకపోతే మంచి పొజిషన్లో లేదు అన్నప్పుడు కానీ కొంచెం స్ట్రెంగ్తన్ చేయాలి కేతుని, అండ్ ఆల్సో రాహు కేతుని స్ట్రెంగ్తన్ చేయాలి అన్నప్పుడు కానీ ఇవన్నీ ఇవ్వడం అనేది జరుగుతుంది. జనరల్గా అయితే కేతు స్టోన్ అంటే వైడూర్యం కూడా మనం ఎప్పుడు ఇచ్చేది ఏంటంటే మనం సిల్వర్లోనే ఇస్తాము.
ఓకే.
అది కూడా ఏ రోజు వేసుకోవాలి అనేది వెరీ ఇంపార్టెంట్. వెడ్నెస్డే చెప్తాము, అలాగే గోమేధికం ఎక్కువ మనం థర్స్డే చెప్తూ ఉంటాము.
అవును.
రెండు సిల్వర్లోనే వేసుకోవాలి అని చెప్తూ ఉంటాం అనమాట. అది కూడా ఎక్కువ రింగ్ ఫింగర్కే చెప్తూ ఉంటాం. ఇన్ డిఫరెంట్ కండిషన్స్ అది మారుతూ ఉంటుందన్నమాట. సో అది రైట్ హ్యాండా లెఫ్ట్ హ్యాండా అనేది కూడా మనం జాతక రీత్యా నిర్ధారించడం అనేది జరుగుతుంది. నేను ఎప్పుడు చెప్పినట్టు జెమాలజిస్ట్ దగ్గర చూపించుకుని పరిశీలించుకుని తీసుకోవడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. ఎందుకంటే జాతి రత్నాలకి ఎంత పవర్ ఉందంటే అది ఎంత పైకి తీసుకెళ్ళగలదో అంత కిందకి పడేయగలదు.
ఓకే.
సో ఎందుకంటే మనం ఎవరైనా మనం అనుకునేది ఏంటి, పైకి వెళ్ళాలని అనుకుంటాం, కింద పడాలని ఎవరు అనుకోం కదా. సో ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుని జాతకం పరిశీలించుకుని జాగ్రత్త ఎక్కడ తీసుకోవాలి, మళ్ళీ జెమాలజిస్ట్ని కలిసి కరెక్ట్ అయిన జాతిరత్నం తీసుకోవడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అన్నమాట. అలా చేసినప్పుడు ఉన్నత స్థాయికి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే రాహు ఏంటంటే మాయలాగా ఈ కాలంలో ఏంటంటే రాహు మహాదశ వచ్చిందంటే తప్పక ఫారిన్ టచ్ అనేది వస్తుంది, ఫారిన్ ట్రావెల్ ఉంటుంది. అలాగే డబ్బు రీత్యా కూడా ఆర్థిక పరిస్థితి చాలా మెరుగుపడుతుంది. అలాగే కేతు ఈ కాలంలో వస్తే కనుక స్పిరిచువల్ గా చాలా యాక్టివేట్ అవుతారు వాళ్ళు, అంటే స్పిరిచువల్ పాత్ ని ఫాలో అవుతారనమాట.
ఓకే.
సో ఎవరి లైఫ్ పర్పస్ ఏంటని తెలుసుకోవడానికి ఈ జాతి రత్నాలు అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అవుతుంది. ఎందుకంటే మనం ఇది పరిహారం కింద, రెమెడియల్ మెషర్స్ కింద ఇస్తూ ఉంటాం. సో ఇవన్నీ జాగ్రత్త పడిన తర్వాతే తీసుకుని ధరించడం అనేది ఉత్తమం.